రాష్ట్రంలో APK ఫైల్స్ పేరుతో సైబర్ నేరగాళ్లు అలజడి సృష్టిస్తున్నారు. ఆధార్తో పాటు ఇతర వివరాలు అప్డేట్ చేసుకోని కారణంగా మీ ఖాతాలు బ్లాక్ చేస్తున్నాం, వెంటనే ఈ కింద ఉన్న లింక్ను క్లిక్ చేసి వివరాలు అప్లోడ్ చేయండి అని టీమ్ ఎస్బీఐ పేరుతో అనేక వాట్సాప్ గ్రూపుల్లో సందేశాలు హోరెత్తాయి. ఎస్బీఐ ఖాతాలున్న చాలామంది బ్లాక్ అవుతుందన్న భయంతో ఆ లింకుపై క్లిక్ చేశారు. ఆ క్షణం నుంచే వారి ఫోన్లు నేరగాళ్ల ఆధీనంలోకి వెళ్లాయి. ఆ సందేశాన్ని వెంటనే ఆ ఫోన్లో ఉన్న ఇతర వాట్సాప్ గ్రూపులోకి ఈ సందేశాన్ని పంపారు. ఇలా గొలుసుగట్టుగా వేలాది ఫోన్లకు వెళ్లాయి. ఫోన్లలోని సమాచారం సైబర్ నేరగాళ్లకు చేరడంతో అనేక మంది భయాందోళనకు గురవుతున్నారు. పలువురు స్థానిక పోలీసులతో పాటు 1930కు కూడా ఫిర్యాదు చేస్తున్నారు. పొరపాటున APK file install చేసి ఉంటే వెంటనే కొన్ని జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులు చెబుతున్నారు. మొదట ఇంటర్నెట్ డేటా ఆఫ్ చేసి సెట్టింగ్స్లోని యాప్స్లోకి వెళ్ళి సదరు APK యాప్లోని అన్ఇన్స్టాల్ చేసి యాంటీవైరస్ యాప్తో ఫోన్ను స్కాన్ చేయాలన్నారు. బ్యాంకింగ్ యాప్లు, సామాజిక మాధ్యమాల అకౌంట్లు, ఈమెయిల్ అకౌంట్ పాస్వర్డ్లు వెంటనే మార్చుకోవాలన్నారు. ఫోన్లో ఇంకా అనుమానాస్పద యాక్టివిటీ కనిపిస్తే డేటా బ్యాకప్ చేసుకుని ఫ్యాక్టరీ రీసెట్ చేయడం మంచిదన్నారు. ఏదైనా మోసపోయినట్లు గ్రహిస్తే వెంటనే బ్యాంకు ఖాతాలను నిలిపివేసి 1930కి ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచిస్తున్నారు.